నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక్ ఆస్ట్రాలజర్ avinash das ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. శ్రీమాత్రే నమః.
ఇంట్లో ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా ప్రశాంతంగా ఉండాలని ఎవరు అనుకోరు, ఎవరైనా అనుకుంటారు.
అవును.
ఖచ్చితంగా మా ఫ్యామిలీ చాలా హ్యాపీగా ఉండాలి. ఇక పెళ్ళైపోయిన ఆడవాళ్ళకైతే ఖచ్చితంగా పుట్టింటి మీద లాగుతూ ఉంటుంది, మా పుట్టింటి వాళ్ళు బాగుండాలి, మా అమ్మ వాళ్ళు బాగుండాలి, ప్రశాంతంగా. చాలా కాల్స్ వస్తూ ఉంటాయి కదా, వాళ్ళ ప్రేమను చూస్తుంటే ఆశ్చర్యం అనిపిస్తుంది. అట్లాగే అబ్బాయిలు కూడా డెఫినెట్ గా వాళ్ళ అమ్మ నాన్న భార్య పిల్లలందరూ బాగుండాలి అని కోరుకుంటారు. బట్ ఎక్కడో ఒక చోట ఒకరు ఇబ్బంది పడుతూ ఉండటం, లేకపోతే గొడవలు అవుతూ ఉండటం, మానసిక ప్రశాంతత లేకపోవటం ఇంట్లో, ఇట్లాంటి పరిస్థితులు ఉన్నప్పుడు అసలు ఇల్లే స్వర్గం అయి ఉండాలి. ఎప్పుడు హోమ్ స్వీట్ హోమ్ అని అంటుంటారు, ఎప్పుడు ప్రశాంతంగా ఉండేటటువంటి నిలయం కదా. ఇంటికి వెళ్ళాలంటే భయపడేటటువంటి పరిస్థితి ఉంది అని అంటే అది ఎవరికి రాకూడదు అట్లాంటి పరిస్థితి. సో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ బాగుండాలి, అటు మానసికంగా అనుకోవచ్చు, ఆర్థికంగా అనుకోవచ్చు, లేకపోతే శారీరకంగా అనుకోవచ్చు. దీనికోసం ఏదైనా రెమెడీ ఉందా అవినాష్ గారు?
రెమెడీ ఉందండి. ఒక చిన్న రెమెడీ. ఈ రెమెడీ విష్ణుమూర్తికి సంబంధించిన రెమెడీ అండి. ఇప్పుడు విష్ణుమూర్తి అంటే రావి చెట్టు,
డెఫినెట్లీ.
శివుడు అంటే బేల్పాత్ర, మీకు తెలిసిందే. ఇప్పుడు మనం చేసుకుంటుంది విష్ణుమూర్తి రెమెడీ. విష్ణుమూర్తి అతని ఫ్యామిలీని ఎలా భద్రంగా, హ్యాపీగా, సెక్యూర్గా ఉంచుకుంటారు. సో మనం కూడా అతని పాత్రలోనే ఫాలో అవుతాము. ఇప్పుడు ఏంటంటే మనందరికీ ఫ్యామిలీస్ ఉంటాయి. సో ప్రతి మనిషికి ఒక వైఫ్, ఒక స్పౌస్ అనుకోండి. ఒక స్పౌస్, అమ్మ నాన్న, ఎవరికైనా కానీ వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ స్పౌస్ బాగుండాలి అని కోరిక ఉంటుంది.
పిల్లలు డెఫినెట్గా.
సో మీరు ఏం చేయాలంటే నేను చిన్న రెమెడీ చెప్తా. ఇప్పుడు ఫ్రూట్స్లో కింగ్ ఆఫ్ the fruits అంటే ఎవరంటారు?
మామిడి పండు.
మామిడి పండు, మ్యాంగో. అదే మనం కింగ్ అంటే మన ఇంట్లో కింగ్ ఎవరు? మన నాన్నగారు. సో మన ఫాదర్ కోసం మ్యాంగో తీసుకున్నాం. అలానే మన మదర్ అనేది చాలా సాఫ్ట్గా, చాలా కూల్గా ఉంటారు. మనం చూస్తూ ఉంటాం, నాన్నగారు అప్పుడప్పుడు తిడుతూ ఉంటారు, అరుస్తూ ఉంటారు, ఇది చేయరా అది చేయరా. కానీ మదర్ గారు ఎప్పుడు సాఫ్ట్గా కూల్గా చెప్తూ ఉంటారు. మదర్ కోసం మనం పెరుగు తీసుకుందాం. సో మదర్ అంటే చంద్రుడు, మూన్, ఆమె కోసం పెరుగు తీసుకున్నాము. ఓకే. సో నాన్నగారి కోసం మ్యాంగో, మామిడి పండు, అమ్మగారి కోసం కొంచెం పెరుగు. అలానే మన స్పౌస్ కోసం, మన భార్య అయితే భార్య కోసం చక్కెర, భర్త అంటే హస్బెండ్, హస్బెండ్ కోసం అయితే పసుపు, పసుపు హస్బెండ్ అంటే జూపిటర్.
పసుపు. ఓకే.
సో హస్బెండ్ అయితే మీరు పసుపు వేసుకోవాలి. మీరు ఒకవేళ భార్య కోసం చేస్తున్నారైతే చక్కెర వేసుకోవాలి. రెండు వేయకండి. జెంట్స్ అయితే షుగర్ వేయండి, ఫీమేల్ అయితే పసుపు వేయాలి, గుర్తుపెట్టుకోండి.
షుగర్ వేయాలి, ఫీమేల్ అయితే పసుపు వేయాలి.
తర్వాత పిల్లలు ఉంటారు. పిల్లలు అంటే ఏంటి? మెర్క్యూరీ, పెసలు వేసేయండి, కొంచెం పెసలు వేసేయండి.
పెసలు.
ఓకే, సో మనం వేసింది మళ్ళీ చెప్తున్నాను, చిన్న కుండ తీసుకున్నాము.
కుండలోనా ఇవంతా?
ఇవన్నీ కుండలో తీసుకోవాలి. చిన్న కుండ తీసుకొని,
అంటే ముంతల్లాగా ఇంత ఇంత దొరుకుతాయి కదా, అదే ముంత అంటారు వాటిని, చిన్న చిన్నవి.
చిన్న కుండ, పెద్ద ముంత, correct correct, you are right, exactly, I'm sorry, ముంత.
Right, no problem.
ఆ చిన్న ముంత కుండలో చిన్న మామిడి పండు ముక్క, కొంచెం ఒక 1 స్పూన్ పెరుగు, తర్వాత షుగర్ are పసుపు మీ అనుసారం, పిల్లల కోసం కొన్ని పెసలు వేసి ఇవన్నీ వేసేయాలి. అమ్మ, నాన్న, స్పౌస్, పిల్లలు ఇవన్నీ వేసారు. కానీ ఇవన్నీ సపరేట్ సపరేట్ ఉన్నాయి. మీరు ఇవన్నిటిని బైండ్ చేయాలి. ఇవన్నీ మీ జీవితంలో కలిసి కలిసి వచ్చాయి, సపరేట్ సపరేట్గా ఏం రాలా. ఇదంతా ఒక ఫ్యామిలీ. దీన్ని బైండ్ చేయాలి. దేంతో బైండ్ చేయాలి? కర్మతో బైండ్ చేయాలి. కాబట్టి మీరు జస్ట్ రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఈ ముంతకుండ ఏదైతే ఉందో ఇవన్నీ వేసి కరెక్ట్ దీన్ని మనం ఆ మట్టి దగ్గర, ఆ మొదల దగ్గర మట్టి ఉంటుంది కదా, ఆ మట్టి దగ్గర కొంచెం తవ్వేసి ఇది పాతేయాలి. పాతే ముందు కొంచెం అని ఊదేసి మీరు దాన్ని క్లోజ్ చేసేసి పైన చిన్న పేపర్ పెట్టి దాన్ని క్లోజ్ చేసి వేసేయాలి.
Close పేపర్ పెట్టాలా?
ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో శని ఆ కర్మ దాన్ని బైండ్ చేస్తుందో అందరినీ కలిపి, ఇది సింగిల్ రెమెడీ కాదు, గ్రూప్ రెమెడీ కాబట్టి కంపల్సరీగా మనము ఆ శాటన్ కోసం లాస్ట్లో అని ఊదాలి. ఊదిన తర్వాత పేపర్ పెట్టి ఇమ్మీడియట్గా పేపర్ పెట్టేసి మీరు దాన్ని గట్టిగా చుట్టేసి అవి ఏవి బయటికి రాకుండా మొత్తం నాలుగు వైపులు సీల్ చేసేసి కుదిరితే బాగా దాన్ని ఒక 5-10 రౌండ్లు వేయండి, మొత్తం బయటికి రాకుండా. అది లోపలికి వెళ్ళిపోతే మీకు ఇంకా అది కొంచెం పాత మట్టి కొంచెం తీసేసి మనం లోపల పెట్టాలి కాబట్టి జాగ్రత్తగా అది నీట్గా బైండ్ చేసి లోపల పెట్టి దాన్ని జాగ్రత్తగా కప్పేసి అప్పుడు మొత్తం అది మనం మేక్ షూర్ చేసుకోవాలి. ఏంటి ఇది ఇంకా బయటికి రాదు, చాలా జాగ్రత్తగా ఉంటుంది, ఏది లీక్ కాదు అన్నప్పుడు ఇది మీరు పేపర్ లీక్ అయిపోతుందంటే ఒక చిన్న ప్లాస్టిక్ కవర్ కూడా పెట్టేసి దాంతో కూడా కవర్ చేయొచ్చు. పెట్టేసి మొత్తం దాన్ని కప్పి పెట్టేయాలి. కప్పి పెట్టేసిన తర్వాత అప్పుడు రావి చెట్టు దగ్గర ప్రదక్షిణాలు వేయాలి.
ఓకే, ఎన్ని ప్రదక్షిణాలు చేయాలి?
మీరు ఎన్ని ప్రదక్షిణాలు చేస్తారంటే సన్ 1, మూన్కి 2, వీనస్కి అయితే నాన్నగారికి 1, అమ్మగారికి 2, భార్యకైతే 6, మీ ఆయనకైతే 3, పిల్లలకి 5.
6 3 5
మీకు అర్థమైంది కదా? 1 + 2 + 3/6 6 కానీ + 5.
3 కానీ 6 కానీ.
ఇన్ని ప్రదక్షిణాలు అనుసారంగా చేసి విష్ణుమూర్తికి ఈ కోరిక చెప్పాలి. ఇది నా ఫ్యామిలీ, సింపుల్గా మేము బాగుండాలి.
మేము బాగుండాలి.
ఎందుకంటే ఒకళ్ళు బాగున్నారు, ఇంకోళ్ళు బాగాలేరు అంటే నిజంగా మనకే కదా
పెయిన్ ఉంటుంది డెఫినెట్,
బాధ ఉంటుంది. ఇప్పుడు మా అమ్మగారికి సపోజ్ చిన్న వేలు ప్రాబ్లం వచ్చినా కూడా నేను కూడా బాధపడతాను కదా, బాధ అనిపిస్తుంది.
బాధ అనిపిస్తుంది.
ఇప్పుడు మీకు కూడా మీ అమ్మగారు ఉన్నారు, చిన్న నొప్పి వేస్తే మీకు కూడా బాధేస్తుంది.
అవును,
ఎవరికైనా మన అందరం లింక్డ్ ఉన్నాం, సపరేట్ సపరేట్ ఎంటిటీస్ కాదు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
ఇదేం అమెరికా కాదు కదా, అమ్మ ఒక చోట,
పెళ్ళయింది లేకపోతే 18 ఏళ్ళు వచ్చింది వెళ్ళిపో అనడానికి.
అదే అమ్మ ఒక ఇంట్లో, నాన్న ఒక ఇంట్లో, వీడు బయట హాస్టల్లో, మొత్తం సపరేట్ సపరేట్ కాదు. ఇది ఇండియా కాబట్టి మనం అందరం కలిసి ఉండాలి, బాగుండాలి.
రైట్.
కాబట్టి ఆ విష్ణుమూర్తికి, ఆ రావి చెట్టులో విష్ణుమూర్తి నివాసం ఉంటుంది కాబట్టి ఆ రావి చెట్టు విష్ణుమూర్తిని అనుకొని విష్ణుమూర్తికి ఆరాధించండి. మేము మా ఫ్యామిలీ బాగుండాలి.
ఏ రోజు చేయమంటారు దీన్ని?
దీన్ని మీరు నా ఒపీనియన్లో అయితే సండే రోజు చేసుకుంటే మంచిది.
ఏ టైంలో?
సండే రోజు మొదటి గంటలో చేసుకోండి, లేకపోతే సూర్యుడు హోరాలో చేసుకోండి.
సండే సూర్యహోర అంటే సూర్యోదయంతోనే స్టార్ట్ అవుతుంది.
ఎందుకంటే హెల్త్ గురించి చేస్తున్నాం కాబట్టి బేసిక్గా ఇది
Health and well being అన్ని, mental well.
well being, main health కోసం చేస్తున్నాం కాబట్టి సో సండే రోజు చేస్తే మంచిది. సండే అంటే ప్యూరిఫికేషన్ మెయిన్గా హెల్త్కి చాలా మంచిది, గ్లోరీ కూడా ఉంటుంది. సండే రోజు చేసుకోండి.
రైట్.
ఒకవేళ సరే మీరు హెల్త్ ఒకటేసారి చేయాలి.
ఒకటేసారి కదా.
సండే రోజు చేసుకోండి, హెల్త్ కోసం వెల్ బీయింగ్ కోసం చేసుకోండి. ఆ దేవుణ్ణి కూడా మీరు ఒకటే కోరిక కోరాలండి, 10 కోరికలు ఒకసారి కోరికూడదు. మేము, నేను, మా ఫ్యామిలీ హెల్త్ బాగుండాలి అని కోరుకోండి.
రైట్,
మా ఫ్యామిలీకి డబ్బులు ఉండాలి, మా ఫ్యామిలీ రిలేషన్షిప్స్ ఉండాలి, ఇవన్నీ కాదు. ఒక్క కోరిక ఒకటేసారి కోరుకోవాలండి, గుర్తుపెట్టుకోండి. ఒక్కసారి ఒక అవుట్పుట్ వస్తుంది, 10 రిజల్ట్స్ ఒకటేసారి రావు కదా.
కరెక్ట్.
ఒక్కసారి ఒకటే కోరిక.
కచ్చా మామిడి పండు పెట్టచ్చా అండి, లేకపోతే పండిందేనా?
పండిందే పెట్టాలి, కచ్చా అస్సలు పెట్టకూడదు.
ఇదే సీజన్ స్టార్ట్ కాబోతుంది,
కచ్చా అస్సలు పెట్టకూడదు అంటే పండింది పెట్టాలి.
పండిన మామిడి పండు.
పండిన మామిడి పండు పెట్టాలి కంపల్సరీ.
రైట్ రైట్.
మళ్ళీ కచ్చా అయితే మళ్ళీ ప్రాబ్లం అయిపోతుంది.
<laughs> ఇంక ఇప్పుడు సీజన్ కాబట్టి ఖచ్చితంగా చేసుకోవచ్చు.
<laughs> చేసుకోవచ్చు, చేయాలి, అంతే అండి.
రైట్, అంతేనా?
ఇంకోటి విష్ణు సహస్రనామం కూడా చదవండి. ఈ రెమెడీస్ చాలా బాగా వర్క్ అవుతాయి. గ్రూప్ రెమెడీస్ దేవుడు ఏంటంటే మన ఇండివిజువల్ కోసం కాకుండా వేరే వాళ్ళ కోసం, మన ఫ్యామిలీ కోసం, మన చుట్టుపక్కల కోసం రెమెడీస్ చాలా తొందరగా పనిచేస్తాయి. అందుకనే చాలామంది ఏమంటారంటే, నా హెల్త్ బాగాలేకపోతే అరే నువ్వు చాంటింగ్ చెయ్యి, నువ్వు చాంటింగ్ చేస్తే నాకు వర్క్ అవుతుంది, నేను చాంటింగ్ చేస్తే చాలా టైం పడవచ్చు, నువ్వు చాంటింగ్ చేస్తే త్వరగా
పరోపకారం ఖచ్చితంగా.
పరోపకారం. ఇంకోటి గిఫ్ట్ కూడా మనం వెళ్ళి దేవుడి విగ్రహం తీసుకురావడం కాదు, మనకెవరైనా ఇస్తే అది బాగా కలిసి వస్తుంది.
అది గుర్తుపెట్టుకోవాలి.
Correct. Correct.
ఎందుకంటే we are linked, we are not alone. So మనం తప్పకుండా ఇది మర్చిపోకుండా అందరూ ప్రతి ఫ్యామిలీ చేసుకోవాలి ఈ రెమెడీ.
రైట్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so very much. Definite గా ఫ్యామిలీ అంతా బాగుండాలి అని కోరుకుని ఏ ప్రాబ్లం లేకుండా, especially health related issues ఎవ్వరికీ రాకూడదు అస్సలు.
అసలు చాలా చాలా సీరియస్గా.
<laughs> రైట్ అవినాష్ గారు, thank you so very much. నమస్తే.